ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నాయకులు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రేపు నెల నుంచి ఆడబిడ్డ నిధికి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒకవేళ దరఖాస్తులు చేసుకుంటే ఎలాంటి సర్టిఫికెట్లు ఉండాలనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏ సర్టిఫికెట్లు ఉండాలో ఒకసారి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రస్తుతం ఫస్ట్ పుట్టిన తేదీ సర్టిఫికెటు లేదా 10వ తరగతి విద్యార్హతకు సంబంధించిన సర్టిఫికెటు, అలాగే voter card, Aadhaar, ration card ధృవీకరణ పత్రాలు ఉండాలి. ఆదాయం సర్టిఫికెటు, మహిళల పేరుతో బ్యాంకు ఖాతా ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. పాన్ కార్డు ఉండాలి. కొత్తగా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, విద్యుత్ బిల్లు, ఈమెయిల్ ఐడి, ఇవి అన్నీ తప్పనిసరిగా రేపు నెలకు చేసి పెట్టుకోవాలని ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అవుతుంది.